బలపరచు వాక్యము కీర్తనలు 9:11. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ప్రియ దైవజనమా, ప్రభు అయిన యేసయ్యను నమ్మి సత్యమయ్యున్న ఆ ప్రభువును అనుసరిస్తూ యథార్థంగా జీవించుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, ధైర్యం వహించండి, నిరుత్సాహపడకండి. మీరు సత్యమును అనుసరించి చేసే ప్రతి తలంపు, వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పనిలోనూ ఎవరు మీ పక్షమును ఉండకపోయినా మీ యథార్థతను చూచుచున్న దేవుడు ఆయనపై మీకు కలిగిన విశ్వాసమును ఆయన చూచుచున్నాడు. మీ పక్షమున ఎవరూ లేరు అనుకొనుచున్న మీకు దేవుడు తోడయ్యున్నాడు. ఆయన దైవ కాపుదల మీకు తోడయ్యున్నది. ఆయన మిమ్మును ఒంటరిగా విడవలేదు. ధైర్యముగా ముందుకు కొనసాగండి. యేసు నామములో విజయము మిమ్మల్ని అనుసరిస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.